ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ప్రారంభం అవుతున్నాయి. ఈ శుక్రమౌఢ్యమి ఎప్పుడు ప్రారంభం అవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, అలాగే ఏ శుభకార్యాలు చేయాలి, ఏ శుభకార్యాలు చేయకూడదు, అలాగే ఈ శుక్రమౌఢ్యమిలో 12 రాసుల వారు ఏ పరిహారాలు చేస్తే రాజయోగం పడుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మౌఢ్యమి అంటే ఏమిటంటే, ఏ గ్రహమైనా కూడా సూర్యునికి దగ్గరగా వస్తే ఆ గ్రహానికి ఉన్నటువంటి శక్తి అనేది పూర్తిగా నశిస్తుంది. ముఖ్యంగా గురుగ్రహము, శుక్రగ్రహము అనేవి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ శుక్రుడు యొక్క శక్తి మొత్తము కూడా క్షీణిస్తుంది. అలాగే గురుగ్రహం అనేది సూర్యునికి దగ్గరగా వచ్చినప్పుడు ఆ శక్తి అనేది క్షీణిస్తుంది. అందువల్ల ఈ శుక్రమౌఢ్యమిలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ముఖ్యంగా లగ్నం పెట్టుకొని ఇంటికి తోరణాలు కట్టుకొని చేసే శుభకార్యాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా గృహప్రవేశము, నిశ్చితార్థము, నామకరణము, ఉపనయనము ఇటువంటి కార్యక్రమాలను ఈ శుక్రమౌఢ్యమిలో అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈ శుక్రమౌఢ్యమిలో ఇల్లు కొనుక్కోవడం, వాహనాలు కొనుగోలు చేయడం, స్థలాలు, పొలాలు కొనుక్కోవడం చేయకూడదు. అదేవిధంగా ఈ శుక్రమౌఢ్యమిలో ఇల్లు అస్సలు మారకూడదు. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో ఇల్లు మారవలసి వస్తే ఇల్లు మారిన తర్వాత, గృహప్రవేశం చేసిన తర్వాత పాలు పొంగించుకుని లలిత సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, అలాగే హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేసుకుని ఇల్లు మారవచ్చు. ఈ విధంగా ఇల్లు మారిన తర్వాత మరలా శుక్రమౌఢ్యమి ముగిసిపోయిన తర్వాత మరలా పాలు పొంగించుకుని ఇంట్లో మణిద్వీప వర్ణన పారాయణ చేసినట్లయితే ఆ విధంగా ఇల్లు మారినా కానీ సకల శుభాలు సంపదలు కలుగుతాయి. అలాగే ఒకసారి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని శివాలయంలో స్వామివారికి అభిషేకం చేయించుకొని అలా శివుడికి అభిషేకం చేయించుకున్న నీటిని ఇంట్లో ప్రోక్షణ చేసుకున్నట్లయితే ఆ దోషం పూర్తిగా తొలగిపోతుంది. గుడికి వెళ్ళవచ్చు, దైవ కార్యాలు చేయవచ్చు. ఈ 3 నెలలు మూడం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా, తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. అలాగే ఈ 3 నెలలు మూడం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది.
దినం భోజనాలనే పితృదేవత ప్రసాదంగా చేయవచ్చని శాస్త్రాల్లో చెప్పారు. పంచాంగం ప్రకారం ఈ క్రోధినామ సంవత్సరంలో మౌఢ్యమి 2 నెలలు 15 రోజుల పాటు ఉంటుంది. మే 1వ తేదీ చైత్ర బహుళ నవమి బుధవారం రాత్రి 3:30 ఈ మౌఢ్యమి తిథి ప్రారంభమవుతుంది. జూలై 7వ తేదీ వరకు ఈ శుక్రమౌఢ్యమి అనేది ఉంటుంది. కానీ ఈ మధ్యలో మే 5వ తారీఖు చైత్ర బహుళ ద్వాదశి రోజు గురుమౌఢ్యమి కూడా ప్రారంభమై జూన్ 1వ తారీఖు ఈ గురుమౌఢ్యమి ముగుస్తుంది. అలాగే ఈ శుక్రమౌఢ్యమిలో 12 రాసుల వారు ఏ పరిహారాలు చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ శుక్రమౌఢ్యమి అనేది 12 రాసుల వారికి కూడా వర్తిస్తుంది. అందువలన ఈ శుక్రమౌఢ్యమిలో 12 రాసుల వారు కూడా చేసే ప్రతి పనిలో కూడా విజయాలు సాధించాలంటే ఓం గం శుక్రాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు జపించడం వలన ఈ మౌఢ్యమిలో కూడా శుక్రుని అనుగ్రహం వల్ల తప్పకుండా విశేషమైన ఫలితాలు పొందుతారు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే చేతి నిండా డబ్బు, సంపదలు, సౌభాగ్యము, అలాగే సకల సుఖాలను కూడా పొందుతారు. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినట్లయితే గనక జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.